హలో అందరికీ, బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను పప్పు చారు చేస్తున్నానండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇదైతే 100 గ్రాములు కందిపప్పు, టమాటాలు 2, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక చెంచా పసుపు, అలాగే కారము, ఒక గ్లాసున్నర వాటర్ వేసేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. కుక్కర్లో వేసేసి ఈ కుక్కరు విజిల్ వచ్చేదాకా ఒక 5-6 విజిల్ వస్తే సరిపోతుంది. ఆ లోపు మనం అన్నం వండుకోవాలి. అన్నం అయితే వండేస్తున్నాను అనమాట. నేను 2 గ్లాసులు బియ్యం వేసేసి 2 పూటలకు వచ్చేటట్టు వండేస్తున్నాను, పొద్దునకి సాయంత్రానికి అనమాట. ఏంటో అండి ఈ మధ్య నాకైతే అసలు యూట్యూబ్ పుణ్యమా అని నాకు నాలుక కూడా నత్తి వచ్చేస్తుందండి. నాలుక కూడా తిరగట్లేదు. ఏదన్నా చెప్దామా అంటే అసలు రావట్లేదు అనమాట. ఎందుకో ఏమో నాకే తెలియట్లా. నాకు ఇంతకుముందు నత్తి అయితే లేదు, కానీ యూట్యూబ్ పుణ్యమా అని ఇప్పుడు నాకు నత్తి కూడా వచ్చేసింది అనమాట. ఎక్కువ ఏదన్నా చెప్దాము, వాయిస్ రికార్డింగ్ చేద్దాము అంటే నత్తి నత్తి మాట్లాడాల్సి వస్తుంది. ఎక్కడ మిస్టేక్లో ఏదన్నా మాట్లాడేస్తానేమో అని భయం వేస్తుంది అనమాట. అదండి సంగతి. ఇంకా పప్పుచారు అయితే చేసేస్తున్నాను. విజిల్ వచ్చింది, వేడిగా ఉన్నప్పుడే తీయకూడదు, చల్లగా అయినాకనే తీయాలన్నమాట. నేనైతే పప్పు గుత్తి పెట్టి తిప్పేసి ఇంకా చింతపండు పులుసు అయితే పిండుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. కెమెరామాన్ మా కెమెరామాన్ మంచిగా తీయట్లేదు, ఎవరనుకోకండి, మా మిట్టిగాడు కాదు, మా సన్నిగాడు. మా మిట్టిగాడు చూడడం వరకే, మా సన్నిగాడు వీడియో తీయడం వరకు అనమాట. నా వంతు వీడియోకి చేయడం వరకు అనమాట. నేను వంటలు చేస్తూ ఉంటాను, వాళ్ళు వీడియోలు తీస్తూ ఉంటారు. అదండి సంగతి. ఒకదానికైతే నాకు పట్టుకోవడానికి రావట్లేదు, అందుకని మా సన్నిగానికి కొంచెం హెల్ప్ అడిగాను అనమాట. వాడే తీస్తున్నాడు. ఇంక ఇంట్లో ఉంటున్నాడు కదా అందుకోసమని. బయటికి వెళ్తాడు, ఇంకొక 10 రోజులు అయితే కాలేజ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఇంక నాకు కొంచెం ఇబ్బంది అనమాట. ఇదండి, ఇలాగా మీరు పప్పుచారు చేసుకోండి. కొంచెం కొత్తిమీర అలాగే ఒక చెంచా చక్కెర వేసుకోండి, చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో ఉంటుంది పప్పుచారు. ఇది తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.